Heroine Aishwarya Rajesh ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి ఓ చైల్డ్ ఆర్టిస్ట్గా రాంబంటు సినిమాతో అడుగుపెట్టినప్పటికీ హీరోయిన్గా ఎన్నో సినిమాలలో నటించి ముఖ్యంగా కౌసల్య కృష్ణమూర్తి సినిమాతో తనకొచ్చిన గుర్తింపుతో Tollywood ప్రేక్షకులని ఆకట్టుకోవడం మాత్రమే కాదు, మంచి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ యాక్ట్రెస్ అంటూ తన సహజ సిద్ధమైన అందంతోనూ నటనతోనూ ఇప్పుడు స్టార్ హీరోయిన్గా దూసుకెళ్తోంది. నిజానికి ఐశ్వర్యరాయ్ తమిళ సినిమా ఇండస్ట్రీలోకి మొదట నటిగా అడుగుపెట్టి అక్కడ తమిళ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ స్టార్ హీరోయిన్ గా రాణిస్తూనే తెలుగులో కూడా ఎన్నో సినిమాలలో నటించింది. అలాంటి ఐశ్వర్య రాజేష్ తెలుగులో నటించిన సినిమా సంక్రాంతికి రాబోతున్నది సంక్రాంతికి మేము వస్తున్నాం. విక్టరీ వెంకటేష్ పక్కన హీరోయిన్ గా నటిస్తున్న ఐశ్వర్య రాజేష్ నటనకి ఇప్పటికీ ప్రేక్షకులందరూ నీరాజనాలు పడుతున్నారు. అందులోనూ తన డాన్స్ కి సహజసిద్ధమైన అందం, నటన ఇప్పుడు ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటోంది. మరి సంక్రాంతి పండుగకి కానుకగా రాబోతున్న సంక్రాంతికి మేము వస్తున్నాము full length comedy family entertaining గా సాగిపోయే ఈ సినిమాకి సంబంధించిన ఇప్పటికే నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలుసు. మరి ఇలాంటి నేపథ్యంలో ఆ సినిమాలో హీరోయిన్ గా మనలందరినీ ఆకట్టుకుంటున్న ఐశ్వర్య రాజేష్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా పలు ఆసక్తికరంగా ఇంకొకసారి వెలుగులోకి వస్తున్నాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది ఎలాంటి ఒక ఆసక్తికరమైన విషయం. మనకి ఒకప్పుడు స్టార్ నటుడిగా, యంగ్ హీరోగా అలరించిన రాజేష్ గారి కూతురుగా, ప్రముఖ కమేడియన్ శ్రీలక్ష్మి గారి మేనకోడలుగా మరియు Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్ గా గుర్తింపు సంపాదించుకున్న ఐశ్వర్య రాజేష్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆమె తల్లి ఎవరో, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. మరి ఈ వీడియోలో అలాంటి కొన్ని ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ కుటుంబ నేపథ్యం అంతా సినిమా ఇండస్ట్రీకి చెందిన గొప్ప నటులన్న సంగతి మనందరికీ తెలుసు. ఐశ్వర్య రాజేష్ తండ్రి రాజేష్ ఇండస్ట్రీలోకి నెలవంక అన్న సినిమాతో ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి ఆ తర్వాత ఆనంద భైరవి, పల్లెటూరి మొగుడు, రెండు జళ్ల సీత, ధర్మాత్ముడు ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు యాభైకి పైగా సినిమాలలో నటించాడు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టిన రాజేష్ తక్కువ సమయంలోనే అప్పట్లోనే Tollywood ఇండస్ట్రీలో మంచి హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించాడు. ఇక రాజేష్ మాత్రమే కాదు, రాజేష్ అక్క శ్రీలక్ష్మి మన Tollywood ఇండస్ట్రీలో ఒకప్పటి స్టార్ కమేడియన్ అన్న సంగతి మనందరికీ తెలుసు. ఇదిలా ఉంటే రాజేష్ తండ్రి అమర్నాథ్ కూడా తెలుగు, తమిళ సినిమా ఇండస్ట్రీలో ఒకప్పుడు మహా గొప్ప నటుడిగా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసినవాడు. అలా ఐశ్వర్య రాజేష్ కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్లే.
మరి ఇదిలా ఉంటే ఐశ్వర్య రాజేష్ తల్లి రాజేష్ భార్య ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతాం. రాజేష్ నటుడుగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లోనే సినిమా ఇండస్ట్రీలో మంచి కొరియోగ్రాఫర్గా ఎందరో స్టార్ హీరోలకి స్టార్ దర్శకులతో కలిసి పనిచేసిన సలీం మాస్టర్ దగ్గర కొరియోగ్రాఫర్గా పనిచేసిన నాగమణి గారు, ఈవిడ కూడా తెలుగు సినిమా చలనచిత్ర సీమ రంగానికి సుపరిచితురాలు. సలీం మాస్టర్తో కలిసి ఎందరో సినీ హీరోలకి కొరియోగ్రాఫర్గా పనిచేయడం జరిగింది. ఇదిలా ఉంటే అలా నాగమణి గారు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, దాసరి నారాయణరావు దర్శకత్వం వహించిన సినిమాలకి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చాలా బిజీగా సినీ కెరియర్లో దూసుకెళ్తూ ఉండేది. ఇక రాజేష్ శ్రీలక్ష్మిలు అప్పుడే ఇండస్ట్రీలోకి కొత్తగా అడుగుపెట్టారట. ఇద్దరు పక్కపక్క ఇళ్ల వాళ్ళు అవ్వడం, శ్రీలక్ష్మి తరచూ నాగమణి గారితో మాట్లాడుతూ వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అవ్వడం, ఇలాంటి నేపథ్యంలోనే నాగమణికి మరియు రాజేష్కి మధ్య ప్రేమ ఏర్పడింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే రాజేష్ నాగమణిలు పెళ్లి చేసుకునే సమయానికి రాజేష్ వయసు ఇరవై ఏళ్ళైతే ఆయన భార్య నాగమణి వయసు ఇరవై రెండేళ్లు. అంటే రాజేష్ భార్య ఐశ్వర్య రాజేష్ తల్లి ఆమె భర్త కంటే రెండేళ్ల పెద్దదన్నమాట. అలా వీళ్ళిద్దరూ పెద్దలు అంగీకరించకపోయినప్పటికీ పెళ్లి చేసుకున్న కొంతకాలానికి రాజేష్ భార్యని సినిమా రంగం వైపు తీసుకురావడానికి మొగ్గు చూపలేదు. కొరియోగ్రాఫర్గా ఎన్నో అవకాశాలు రావడం, ఫుల్ లెంత్ సినిమాకి తానే మాస్టర్గా కొరియోగ్రాఫ్ చేయాల్సి ఉంటుందని దాసరి నారాయణరావు దర్శకత్వం వహించిన సినిమాలో అవకాశం వచ్చినప్పటికీ తన భార్యని సినిమా రంగం వైపు మళ్లీ పంపేది లేదంటూ ససేమిరా అంటే ఒప్పుకోను అంటూ మొండిపట్టు పట్టడం జరిగిందట. అలా నాగమణి సినిమా రంగం నుంచి దూరం అవ్వడం, ఆ తర్వాత రాజేష్ నటించిన సినిమాలు పెద్దగా ఆడకపోవడం, అతడు సంపాదించిన డబ్బునంతా అందరికీ అడిగిన వాళ్ళకి లేదనకుండా కాదనకుండా ఇస్తూ ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయాడు. దాంతో వ్యసనపరుడు అయి తీవ్రమైన మద్యానికి బానిసవ్వడం, అంతేకాకుండా పలు సినిమాలకి ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించి సినిమాలు ఆడకపోవడం, పెట్టిన డబ్బంతా నష్టపోవడంతో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయాడు. ఓ పక్క ఆర్థిక ఇబ్బందులు, మరోపక్క అనారోగ్యంతో బాధపడుతూ లివర్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ రాజేష్ దురదృష్టవశాత్తు ముప్పై ఎనిమిదేళ్ల వయసులోనే కన్నుమూయడం జరిగింది. అప్పటికే రాజేష్కి నలుగురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు కొడుకులు మరియు ఒక కూతురు. ఇప్పుడు హీరోయిన్గా రాణిస్తున్న ఐశ్వర్య రాజేష్. అలా ఐశ్వర్య తన ఎనిమిదేళ్ల వయసులో తన తండ్రి నటుడు అయిన రాజేష్ని కోల్పోయింది. ఇక భర్తని కోల్పోయిన తర్వాత నాగమణి మళ్ళీ భర్త కోరిక ప్రకారం ఇండస్ట్రీ వైపు అయితే తొంగి చూడలేదు. కానీ ఆ తర్వాత తన నలుగురు పిల్లల్ని పెంచడానికి ఆవిడ ఎన్నో ఇబ్బందులు పడిందట. ఇక ఐశ్వర్య రాజేష్ డిగ్రీ చదువుకుంటున్న రోజుల్లోనే ఆమె తమిళ్లో ప్రసారమైన ఓ రియాలిటీ డాన్స్ షోలో పాల్గొనడం ఉన్న ఆమె తమిళ్లో తమిళ్ ఛానల్లో వచ్చిన తమిళ్ తమిళ్ ఛానల్లో ప్రసారమైన ఓ రియాలిటీ డాన్స్ షోలో పాల్గొని విన్నర్గా గెలవడంతో అప్పటి నుంచి బుల్లితెరపైన ఆ తర్వాత వెండితెరపైన అవకాశాలు రావడం జరిగింది. అలా ఐశ్వర్య రాజేష్ అనుకోకుండానే సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది.
నిజానికి ఐశ్వర్యకి ఎప్పుడూ కూడా సినిమాల వైపు రావాలన్న ఆలోచనే లేదు. కాకాముట్టై, కానా, వాడా చెన్నై వంటి సినిమాలతో ఆమె సినీ కెరియర్ మలుపు తిరిగింది. అలా తమిళ్లో నటించిన సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వడం, బెస్ట్ యాక్ట్రెస్ గా అవార్డులను కూడా అందుకుని ఇప్పుడు వరుస సినిమా ఆఫర్లతో తెలుగు, తమిళ్, మలయాళ సినిమా ఇండస్ట్రీస్ ని ఒక ఊపు ఊపేస్తుంది. అలా చూసుకున్నట్లయితే ఐశ్వర్య రాజేష్ కుటుంబం మొత్తం సినీ నేపథ్యానికి చెందిన వాళ్లే. మనకు తెలిసినంత వరకు కేవలం ఐశ్వర్య రాజేష్ మేనత్త శ్రీలక్ష్మి గారు తండ్రి మాత్రమే కాదు, ఐశ్వర్య రాజేష్ తల్లి కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ కొరియోగ్రాఫర్. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఐశ్వర్యతో పాటు ఆమె అన్న కూడా తమిళ్ బుల్లితెర రంగంలోనూ తమిళ సినిమా ఇండస్ట్రీలోనూ సీరియల్ యాక్టర్గా మరియు నటుడిగా రాణిస్తున్న వైనం. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి సంక్రాంతి కానుకగా రాబోతున్న ఐశ్వర్య రాజేష్ నటించిన సంక్రాంతికి మేమొస్తున్నాము సినిమాతో ఎన్నో రకరకాల విషయాలు సినిమాలకు సంబంధించినవి వెలుగులోకి వస్తూ, మరోపక్క సినిమాలో నటించిన హీరోలు హీరోయిన్లు ప్రమోషన్స్లో భాగంగా ఎన్నో ఇంటర్వ్యూస్ ఇస్తున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా ఐశ్వర్య రాజేష్ తానిచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఎన్నో ఆసక్తికరమైన విషయాల్లో ఆమె తల్లి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.